నంద్యాల జిల్లా డోన్పట్నంలోని బీసీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో అనుమానాస్పద స్థితిలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి శ్యామ్ సుందర్ ఉరివేసుకుని మృతి చెందాడు. ఈ ఘటనపై విద్యార్థి సంఘాల నాయకులు స్పందించారు. భాస్కర్, ఇమిడి లక్ష్మణస్వామి తదితరులు మృతదేహాన్ని సందర్శించి విద్యార్థి తల్లిదండ్రులతో మాట్లాడారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఈ మృతి పట్ల అనేక అనుమానాలు ఉన్నాయని, తక్షణమే ఉన్నత స్థాయి విచారణ జరిపి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే మృతుని కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, లేదంటే విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధంగా ఉన్నాయని హెచ్చరించారు.
ఇవన్నీ ఎన్ని కొటేషన్స్ పెట్టినామో చూడండి. డేట్
మీ కొటేషన్ అవన్నీ అవసరం సార్. తల్లిదండ్రులకి సమాధానం ఏం చెప్తారు చెప్పండి సార్.
ఇస్తే కదా ఇప్పుడు డేట్ నేను టైప్ చేస్తే పలకదు కదా అది.
సార్ పిల్లోడు పోయిన పిల్లోని తెస్తారా? కాలేదు కదా.
ఎప్పుడు నేను వచ్చింది
గవర్నమెంట్ చదివించుకోలేకనే ఆశ్రయించుకుంటాం.
ఒకదాన్ని పెట్టాను చూడండి. నేను
మీరు డైలీ వస్తారా అని మేడం అడుగుతారు.
మీరు వచ్చి ఎన్ని గంటలు అయింది సార్?
చదువు పోయి రాత్రి సాయంత్రం 1 గంటకు వస్తుంది, పొద్దున వెళ్ళిపోతారు.
మీరు వచ్చి ఎంత చెప్పండి సార్. మీరు చెప్పండి సార్, మేడం వచ్చి అని చెప్పండి సార్.
నేను
పిల్లలు
సార్
పిల్లలు ఎంక్వైరీ
మమ్మల్ని
మేడం వచ్చి అని చెప్పండి సార్.
చేస్తాము, పిల్లలు ఎంక్వైరీ చేస్తామంటే పిల్లలు పిలిపిస్తాను.
సంరక్షణ ఎవరు చూడాలా? ఎవరు వాడని అడుగుతారు సార్?
కాదు సార్, సార్ మేడం వచ్చి ఎంత చెప్పయింది నాకు చెప్పండి.
అసలు ఆమె లేడు.
సార్ సార్ మీరు 2 నెలలు అయింది కదా సార్.
అవును, విచారించలేదు, పిలుస్తామని చెప్తున్నాను కదా నేను.
సార్
చెప్పింది ఫస్ట్ నుంచి చెప్తున్నా అదే, పిల్లలు విచారిస్తామని చెప్తున్నా నేను.
పిలుచు వాళ్ళందరినీ పిలుచు ఎంక్వైరీకి.
సార్ మీరు 2 నెలలు అయింది కదా సార్, హాస్టల్ సందర్శిస్తుంటారా మీరు?
నాకు మీకు అది మాట్లాడాలంటే వేరే పెద్ద ఇష్యూ ఉంది. 6 నెలలు జీతాలు రాకుంటే నందికొట్కూరు రాత్మకు నాకు కలిపినారు నంద్యాలకు.
అవునవును సార్.
నేను కొత్తగా వచ్చిన, నాకు అవగాహన లేదు. 2 నెలల నుంచి ఆ పనిలో తిరుగుతున్నాం.
అంటే హాస్టల్ మీద మీకు అవగాహన లేదంటారు.
ఈ డోనుకు వచ్చినారు ఒకసారి అంత వచ్చిండేది. నంద్యాల ఆత్మకూరు మొత్తం తిరుగుతున్నాను. నాకు చాగలమర్రి స్పెషల్ ఆఫీసర్ ఇచ్చినారు. వారం వారం అక్కడికి పోవాల్సింది, 2 వారాలకు ఒకసారి. డోన్కి అయితే రావడం ఒకే ఒకసారి వచ్చినాను అంతే.
మీ cadre sir?
నేను
District officer, district BC welfare officer.
Sir district officer అయ్యండి, మీకు ఈ డోన్లో మీకు అవగాహన లేదంటారు.
కొత్తగా వచ్చి రాత్రులకి అవగాహన అంటే ఇప్పుడు మీరు అన్నారు మీకు ఏదైనా కంప్లైంట్ వచ్చిందంటే ఖచ్చితంగా రావడం. ఇప్పుడు తెల్లవారుజామున 6 గంటలకు లేచి ఎందుకు వస్తాను నేను, నాది కడప, మరి ఎందుకు వస్తామో అవసరం అంటే కంపల్సరీ వస్తాం పరిగెత్తుకుంటే ఆడైనా కానీ. జరగలేదంటే బాగుందనే ఉద్దేశంతో వస్తాం అంతే.
అంటే సార్ ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి రావాల్సిందే కదా సార్.
వస్తాం, ఇప్పుడు వస్తాము, రాకుండా ఎందుకు వస్తాం చెప్పండి. ఒక ప్రాణం పోతే మీకన్నా మాకు ఎక్కువ బాధ. ఎందుకు మమ్మల్ని పైన మా పైన నమ్మకం ఉంది పెట్టినారు పిల్లోనే.
అంటే సార్ ఎన్ని రోజుల్లో మీకు అవగాహన వస్తుంది అంటారు సార్?
ఖచ్చితంగా ఇప్పుడు నాకు వాళ్ళ జీతాలు పెండింగ్ పడి నేను దానిపైన చేసినాం. 6 నెలల నుంచి వాళ్ళకు హాస్టల్ జీతాలు రాలేదు తెలుసా.
మేము ఏమడుగుతున్నామంటే సార్ మీకు అవగాహన ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడే ఈ రోజు ఎట్లా వచ్చినాం, ఈరోజు మొత్తం దానిపైన ఈయన కూర్చుంటాం, అందరు అన్ని విచారిస్తాం.
నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఉన్నటువంటి బీసీ కళాశాల హాస్టల్లో రోజు ఒక విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. మరి ఈ మృతికి వార్డెన్ గారు పూర్తి బాధ్యత వహిస్తూ మరి వహించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వార్డెన్ గారు వారానికి ఒకసారి రావడం కూడా కష్టమే. ఇప్పటికి కూడా విద్యార్థులకు వార్డెన్ గారు ఎవరైనా కూడా తెలియని పరిస్థితి ఇక్కడ డోన్లో నెలకొంది. ఎందుకంటే ఆమె ఇప్పుడు ఉదయం 10 గంటలకు వచ్చి చూసుకుని వెళ్ళడమే కానీ వచ్చిన రోజు కూడా మరి ఎప్పుడు కూడా విద్యార్థులతో మాట్లాడడం లేదు, చేసింది లేదు. మరి విద్యార్థులకు అవగాహన కల్పించాలి, ఇట్లా ఉండాలా ఇట్లా ఉండాలని కూడా చెప్పడం లేదు. పూర్తిగా విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది. ఈరోజు మరి యాడికి చెందినటువంటి శ్యామ్ సుందర్ అనే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి ఈరోజు చనిపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో దూరం నుంచి మరి మా పిల్లలు ప్రైవేట్లో చదివించుకోలేక మరి ప్రభుత్వ కళాశాలల్లో చదివించాలని చెప్పేసి ఏదో వాళ్ళ నమ్మకంతో ఇక్కడ జాయిన్ చేస్తే మరి విద్యార్థుల పట్ల వాళ్ళు నిర్లక్ష్యం వహించడం వల్ల విద్యార్థులకు ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు, ఈ త్రాగునీరు సరిగ్గా లేదు, మామూలుగా యూజ్ చేసుకునే వాటర్ సరిగ్గా లేదు. మరి వంట వాళ్ళు ఎప్పుడో సరే అరకొరగా చేయడము, వాళ్ళు ఇక్కడ రేషన్ కూడా సరిగ్గా ఉండని పరిస్థితి ఇక్కడ. మరి తక్షణమే వార్డెన్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ మేము డిమాండ్ చేస్తున్నాం, అదే విద్యార్థి సంఘాలుగా. ఎందుకంటే ఇప్పటికైనా ఆలోచించాలి. మరి ఉన్నతమైన అధికారులు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు, ఏపీ జిల్లా అధికారులు అందరూ వచ్చారు. ఆయన పైన విచారణ చేసి ఆమెను హోస్టింగ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అలా విద్యార్థి సంఘాల తరఫున మీరు హాస్టల్లోకి పిల్లల సమస్యలు చేసుకోవాలి మేడం వాళ్ళు ఏదో
గతంలో కూడా ఇక్కడ సమస్యలు ఉన్నాయని చెప్పేసి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థి సంఘాల దృష్టికి తీసుకొస్తే మరి ఇక్కడ ఆందోళన కార్యక్రమం చేసి ఖచ్చితంగా ఆమె అనేక మార్లు కూడా మేము ఉన్నతమైన అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోలేదు. మరి విద్యార్థి సంఘ మరి ఈ అధికారులు ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారంటే జిల్లా స్థాయి అధికారులు కూడా ఆమె పైన చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈరోజు నిండు ప్రాణం బలిగొనడం కారణం ఈ అధికారుల నిర్లక్ష్యం కూడా ఉంది. కాబట్టి ఆమెను హోస్టింగ్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ చేస్తున్నాం.
అలా జిల్లా అధికారులు కానీ మాకు అవగాహన లేదు హాస్టల్ మీద అంటున్నారు.
జిల్లా అధికారులు వాళ్ళ పూర్తి నిర్లక్ష్యమే కారణం, వాళ్ళకి అవగాహన ఉండలేదు. జిల్లా అధికారులు ఆ విధంగా చెప్పడం అంటే ఈ బీసీ అధికారులకు చాలా సిగ్గుచేటైన విషయం. మనం ఎందుకంటే అంత దుర్మార్గమైన పరిస్థితి, అంటే కనీసం విద్యార్థుల పట్ల మరి హాస్టళ్ల పట్ల వాళ్ళకి అవగాహన లేకపోతే వాళ్ళ అధికారులు ఎట్టున్నారో ఒకరు ఆలోచించాలి. మరి ఈ విషయాల పట్ల మరి ఉన్నతమైన అధికారులు మరి రాష్ట్ర స్థాయి అధికారులు కూడా ఆలోచించి మరి వీళ్ళు జిల్లా స్థాయి అధికారులను కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. విజయభాస్కర్, బహుజన స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు.
మేము
డోన్ పట్టణంలో నుండి బీసీ హాస్టల్లో ఒక నిండు ప్రాణం ఎన్నో ఆశలతో వాళ్ళ తల్లిదండ్రులు హాస్టల్ ఇచ్చి ఉద్యోగం కోసము మమ్మల్ని కాపాడతాడని కొడుకుని హాస్టల్ ఇస్తే ఇప్పుడు ఒక వార్డెన్ వల్ల ఒక నిండు ప్రాణం బలిగొనింది. ఆమె నిర్లక్ష్యం వల్ల ఉన్నతాధికారులు ఆమె ఏం చెప్తారు లేదు, కానీ ఉన్నతాధికారులు ఏ రోజు వచ్చింది లేదు, ఈ హాస్టల్ విజిట్ చేసేది లేదు. కాబట్టి మేరు మేడం గారు చాలా నిర్లక్ష్యం చేయడం వల్ల ఒక నిండు ప్రాణం బలిగొన్నారు. దీనికి సమస్త ఉన్నతాధికారులు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దీనిపైన ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని ప్రభుత్వ విధులు నిర్వహించుకుంటూ వీళ్ళు నెల నెల జీతం తీసుకుంటూ వీళ్ళు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించడం చాలా ఘోరమైన పరిస్థితి. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తున్నా, రిపబ్లికన్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ఒకటే చెప్తున్నా, మేయర్ మేడం సస్పెండ్ చేయాలి. ఆమె స్థానంలో వేరే వాళ్ళని చేసి విద్యార్థులను బాగా న్యాయం, విద్యార్థుల పట్ల న్యాయం చేకూరేలా చేయాలని చెప్పేసి ఒకటి నేను డిమాండ్ చేస్తాను.
అధికారులు కలిసినప్పుడు అధికారులు ఏమన్నారు మీరు ఈ విషయం గురించి?
అధికారుల ఈ విషయంలో ఒకటి వార్డెన్కే సంబంధం లేదంటే అధికారులకు మాకు తెలియదు, 2 నెలల్లో వచ్చి అంటున్నారు. వాళ్ళు ఏ విధంగా అధికారులు నాకు తెలియదు. ఈ విధంగా మీరు స్పందిస్తున్నారు కాబట్టి ప్రభుత్వ అధికారులపై, జిల్లా అధికారులపై చర్యలు తీసుకోవాలని చేసి మేము ఆర్పీఐ పార్టీ తరఫున, స్టూడెంట్ ఆర్గనైజేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తాం. జై భీమ్.
నా పేరు జె మేరీ సూర్యకుమారి. నేను government BC college boys hostel డోన్లో వార్డెన్గా నేను పనిచేస్తున్నాను. జరిగినటువంటి విషయం ఏంటంటే, ఎస్ శ్యామ్ సుందర్ అనే అబ్బాయి మా దగ్గర ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాడు. ఎంపీసీ గ్రూపు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో అబ్బాయి చదువుతున్నాడు. అబ్బాయి 4వ తారీఖు వరకు హాస్టల్లో ఉన్నాడు. 4వ తారీఖు వెళ్ళిపోయినాడు. 5, 6 తారీఖులలో నా దగ్గర హాస్టల్లో లేడు అబ్బాయి, ఆబ్సెంట్లో ఉన్నాడండి. 7వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు వచ్చినాడు. తర్వాత రాత్రి కూడా పిల్లలతో పాటు అందరితో పాటు భోంచేసినారు. నిన్న పిల్లలు ఉన్న పిల్లలు 38 మంది ఉన్నారు మన దగ్గర. పొద్దున 5:30కు బాత్రూమ్కు పోవడానికని పోయిన పిల్లలు చూసినారు. చూసి మాకు ఉన్న విషయం వెంటనే చెప్పినాడు. వాస్తవం నేను నిన్న దినం కొంచెం పర్సనల్ వర్క్ మీద నేను సెలవు పెట్టి హైదరాబాద్కి పోయినాను. నాకు వెంటనే చెప్పినారు. నేను డైరెక్ట్ ఇట్లనే వచ్చేసినాను. నేను ఇంకా ఇంటికి కూడా నేను పోలేదు. డైరెక్ట్గా హాస్టల్ దగ్గరకు వచ్చి నేను ఉన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ విషయమై విచారణ జరుగుతుంది. ఆ విషయం మీకు తెలియజేస్తున్నాను.
మేడం, పిల్లలు ఏమన్నా మీకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు?
పిల్లల్ని నేను అడిగి ఎంక్వైరీ చేసుకున్నాను.
పిల్లలు
పిల్లలు ఏమి కంప్లైంట్ చేయలేదు. ఎవరు కూడా ఏం గొడవ పడినారా అని కూడా అడిగినాను నేను. మేము ఎవరం గొడవ పడలేదు మేడం. ఆ అబ్బాయి 12 గంటలకు వచ్చినాడు, మాతో పాటు మధ్యాహ్నం తిన్నాడు, రాత్రి తిన్నాడు. మేము చదువుకుంటున్నాం, మా అబ్బాయి అప్లోడ్ పని అప్లోడ్ చేసుకుంటున్నాడు అని చెప్పినారు.
మీ పిల్లలతో మీకు ఎప్పుడైనా కంప్లైంట్ ఇవ్వాలి?
ఆ పిల్లలు నాకు ఎప్పుడు కూడా ఎటువంటి కంప్లైంట్స్ లేవండి. ఆ పిల్లలు డిసిప్లిన్ గానే కాలేజీకి పోతారు, డిసిప్లిన్ గానే ఉంటారు. ఏం ఇబ్బంది అయితే ఏం లేదు. ఆ పిల్లలు కాంప్లైంట్.